సంవత్సరే ఆషాఢమాసే శుక్లపక్షే వాసరస్వాసరే శుభవాసరే
చెల్లాయమ్మ.
చెల్లాయమ్మానదేశ్యాం సహ కుటుంబస్యాం సపరివార.
Thirty years.
గత థర్టీ ఇయర్స్ నుంచి మేము ఈ బోనాల పండుగ అనేది ఇక్కడ డిఎస్సిలో చేసుకున్న ఆనవాయితీ ఉన్నది మాకు. అదేవిధంగా మేము ఈ ఆషాఢ మాస బోనాల ఈరోజు మేము బోనాలు నిర్వహిస్తున్నాం.
ఎవరెవరు వచ్చారు?
డైరెక్టర్ గారు ఫస్ట్ వాళ్ళకి thank you director గారికి. ఇంకా మన ఎమ్మెల్సీ అడిషనల్ డైరెక్టర్ లింగా గారు అయితే కామన్ ఇన్నే ఉంటారు సార్. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు ఇంకా ఎవరు రాలే ప్రోగ్రామ్కు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వస్తారు.
జేడీ గారు మనం
ఓవరాల్ ఎంతమంది పాల్గొన్నారు?
ఓవరాల్గా అంటే మేము థౌజండ్ మెంబర్స్ వరకు అయితే కుకింగ్ ఇట్లా అన్నీ ఉంటుంది.
డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆవరణలో గత ముప్పై ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢ బోనాలు దిగ్విజయంగా జరుపుకుంటాం మేము.
అవి వస్తుంది ఆయన కూడా.
ఎంప్లాయీస్ అందరం, అధికారులు, సంఘ అన్ని సంఘాల నాయకులు చాలా గ్రేట్గా జరుపుకొని గుడి డెవలప్మెంట్కు అన్ని విధాల అందరి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తుంటాం మేము ఎప్పుడైనా. మీడియా మిత్రులకు.
ముప్పై సంవత్సరాల నుంచి ఈ బోనాలు జరగడం జరుగుతుంది మా దగ్గర. ఇక్కడ పాత గుడి ఉంటే మా దగ్గర దాన్ని కొత్తగా ఏర్పరచుకొని మా ఉన్న దగ్గర మా ఉన్న ఎంప్లాయీస్ మొత్తం కూడా కట్టు కట్టుబడితోటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా దగ్గరుండి అందరి సహాయ సహకారంతో మేము అందరు కలిసిమెలిసి చేసుకుంటాం ఈ బోనాలు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తులు మా దగ్గరకు వస్తారు. మా దగ్గర ఆనవాయితీ ఇప్పటి నుంచి కాదు, దాదాపు మా తాత ముత్తాతల నుంచి కూడా ఇదే నడుస్తుంది. ఇక్కడ మా దగ్గర చిన్న గుడి ఉంటే దాన్ని పెద్ద డెవలప్ చేసుకున్నాము ప్రతి ఒక్కరు కలిసి. మళ్ళీ మా డైరెక్టర్ గారు వచ్చారు, సెక్రటరీ గారు వచ్చారు, మా యూనియన్ లీడర్స్ వచ్చారు, మా సంఘ నాయకులు అందరూ మా దగ్గర ఎంతమంది ఉన్నారో వాళ్ళ.